ఒక అద్భుతమైన కథను మీకు చెప్తాను, వినండి. పూర్వం అయోధ్యలో రంగనాథ్ అనే వ్యక్తి ఉండేవాడు. తన పని మూడు పూటలా తినడం, నిద్రపోవడం. అలా అతన్ని చూసి చూసి తన తల్లిదండ్రులకు విసుగొచ్చేసి, నీవు ఆశ్రమానికి వెళ్ళాలి, ఇలా ఉంటే బాగుపడలేవని చెబుతారు. సరే అని ఒక ఆశ్రమానికి రంగనాథ్ వెళ్తాడు. అక్కడ తోటి వారిని చూసి వీరు బాగానే లావుగా ఉన్నారు, ఇక్కడ బాగానే ఆహారం దొరుకుతుందని అనుకుంటాడు. అక్కడ తోటి శిష్యుడిని అడుగుతాడు, ఇక్కడ ఆహారం ఎన్నిసార్లు పెడతారని. రెండుసార్లే అని చెబుతాడు. అవునా అని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. ఏమండి గురువుగారు, రెండు పూటలే భోజనము కుదరదు, నాకు మూడు పూటలు కావాలని అంటాడు. అవునా, సరే, రెండు పూటల్లో పొద్దున పెట్టిన ఆహారాన్ని కొంత మధ్యాహ్నానికి తినాల్సిందిగా చెబుతాడు. అలా మూడు పూటలు చేసుకుంటాడు. అలా పదిహేను రోజులు గడిచిపోతాయి. మర్నాడు ఏకాదశి వస్తుంది. తనకి ఆకలి వేస్తుంది. వంటశాల వైపు చూస్తే వంటలు చేయరు. పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. ఏమిటి గురువుగారు, ఈరోజు ఏమి వంట చేయలేదు అని అంటాడు. ఈరోజు ఏకాదశి, చాలా విశిష్టమైన రోజు, ఇక్కడ వంట చేయరు, ఈరోజు తినడం కుదరదు అని అంటాడు. అలాగా, నేను అనవసరంగా ఈ ఆశ్రమంలో చేరాను అని అనుకుంటాడు. ఏ ఆశ్రమంలోనైనా ఏకాదశి రోజు ఆహారం తీసుకోరు నాయనా అంటాడు. గురువుగారు, ఏకాదశి అంటే మళ్ళీ నాకు ద్వాదశి ఉండదండి, నాకు చాలా ఆకలి వేస్తుంది, నేను తినాలి అని అంటాడు. సరే అయితే పిండి పప్పు సరుకులు ఇచ్చి ఆ కొండ పక్కన చెరువు వద్ద వండుకొని తినమంటాడు. అలాగే గురువుగారు చెప్పినట్లుగా సరుకులన్నీ తీసుకువెళ్ళి ఆ కొండపక్క చెరువు దగ్గర ఆహారం వండుకొని సిద్ధంగా ఉంచి భగవంతునికి నైవేద్యంగా మొదట పెట్టి, రామయ్య రఘురామయ్య రావయ్య వచ్చి నైవేద్యం స్వీకరించు అని తండ్రిని వేడుకుంటాడు. రామయ్య రాడు. తండ్రి రామయ్య వచ్చి తిని వెళ్ళయ్యా, నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వు తిన్నాకే కదా నేను తింటాను అని అంటాడు. చాలాసేపు బ్రతిమాలుతాడు, పాట పాడుతాడు, భజన చేశాడు. అయినా రాముడు రాడు. అయితే ఇలా అంటాడు, ఓహో, నా నైవేద్యం నీకు నచ్చలేదు కదా, పప్పు మాడిపోయిన చపాతీ ఏదో చేయలేక చేశాను తండ్రి, నాకు రాదు, నీవు ఆశ్రమానికి వెళ్తే ఈ మాత్రం కూడా దొరకదు తండ్రి, వచ్చి తినిపో తండ్రి అని బతిలాడుతూ ఉంటాడు. అప్పుడు రామయ్య నవ్వుతాడు. సీతాదేవితో అంటాడు, పద సీత, వెళ్ళి మనం నైవేద్యం స్వీకరిద్దామంటాడు. అలా వెళ్తారు. వెళ్ళిన తర్వాత రంగనాథ్ ప్రసాదం వైపు సీతమ్మ వారి వైపు చూస్తాడు. ఇదేంటి, నేను ఒక్కరికే నైవేద్యం చేశాను, ఇప్పుడు అమ్ సీతమ్మతో పాటు రామయ్య వచ్చాడు, ఎలా తినాలి? ఎలాగోలా ఇద్దరికీ నైవేద్యం పెట్టి పంపిస్తాడు. రామయ్య సీతమ్మ స్వీకరించి వెళ్ళిపోతారు. తను ఆ రోజు ఉపవాసమే ఉండాల్సి వచ్చి తిరిగి ఆశ్రమానికి వెళ్తాడు. మరలా ఇంకో ఏకాదశి రానే వచ్చేసింది. అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నాకు ఈ సరుకులు సరిపోవడం లేదండి, ఇంకొక కేజీ నాకు ఎక్కువ కావాలి అని అంటాడు. సరే అని గురువుగారు, మనిషి లావున్నాడు కదా, ఆహారం ఎక్కువ స్వీకరిస్తున్నాడేమో, సరేలే తీసుకువెళ్ళు అని అంటాడు. రంగనాథ్ సరుకులను తీసుకొని వెళ్ళి మళ్ళీ ఎప్పటిలాగానే ఆహారాన్నంతా సిద్ధం చేసి ఉంచి నైవేద్యాన్నంతా భగవంతుడి దగ్గర పెట్టి, రామయ్య సీతమ్మ తల్లితో రావయ్యా వచ్చి తిను వెళ్ళయ్యా అని పాట రూపంలో కీర్తన రూపంలో పాడుతూ ఉంటాడు. రామయ్య, సీతమ్మ మరియు లక్ష్మణుడు ముగ్గురు వస్తారు. వచ్చినప్పుడు రంగనాథ్ మళ్ళీ ఆశ్చర్యంగా నైవేద్యం వైపు లక్ష్మణుడి వైపు, నైవేద్యం వైపు లక్ష్మణుడి వైపు చూస్తారు. అయ్యో, నేను ఇద్దరి కోసం నైవేద్యం చేస్తే ముగ్గురు వచ్చారా అని ఆ రోజు కూడా ఎలాగోలా సర్ది చేసి నైవేద్యాన్ని ముగ్గురికి స్వీకరించవలసిందిగా కోరుకొని తను ఆ రోజు కూడా ఉపవాసం ఉండి చేసేదేం లేక ఆశ్రమానికి వెళ్తాడు. మళ్ళీ మూడవసారి ఏకాదశి రోజు గురువుగారు, ఇంకా నాకు ఎక్కువ కావాలి అండి, నాకు సరుకులు ఎక్కువ కావాలి, ఇంకా పంపించండి అని అంటాడు. సరే అని తీసుకువెళ్ళమని అంటాడు. సరే, తను ఏం చేస్తున్నాడో వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. రామయ్య, సీతమ్మ, లక్ష్మణుల కోసం రంగనాథ్ నైవేద్యాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉంచి వారిని వేడుకుంటారు. రామయ్య, సీతమ్మ, లక్ష్మణులారా వచ్చి నైవేద్యాన్ని స్వీకరించండి అని పాటలు పాడుతూ కీర్తనలు చేస్తూ ఉంటాడు. అప్పుడు రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి నలుగురు వస్తారు. అప్పుడు రంగనాథ్, నలుగురు వచ్చారా, ఆంజనేయ స్వామితో పాటు కలిసి వచ్చారా, అయ్యో ఈసారి కూడా నేను ఉపవాసమే అని వారికి నైవేద్యాన్ని స్వీకరించవలసిందిగా కోరి తను నిరాశగా ఆశ్రమానికి వెళ్ళిపోతాడు ఉపవాసంతో. మరలా ఇంకో ఏకాదశి రోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు ఈసారి నాకు పది కేజీల సరుకులు కావాలి, నాకు సరిపోవడం లేదు అని అంటాడు. గురువుగారికి అనుమానం వచ్చి, తిను పది కేజీల సరుకులను ఒక్కడు ఎలా తింటాడు, వీటిని అమ్మక అమ్ముతున్నాడేమో, వీటిని అమ్మకానికి పెడుతున్నాడేమో అని, సరే నువ్వైతే తీసుకువెళ్ళు అని అంటాడు. తను వెళ్ళగా శిశువులతో మనం తను ఏం చేస్తున్నాడో మనం చూద్దాము, సరే పదండి అని అంటాడు. అయితే రంగనాథ్ సరుకులన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి రామయ్యను ప్రార్థిస్తాడు. అప్పుడు రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, సుమిత్ర, కైకేయి, కౌసల్య, దశరథ మహారాజు, రామయ్య పరివారం అంతా వస్తారు. వచ్చారా? అయితే మీరే వండుకోండి, ప్రతిసారి నేనే వండాలి, మీకు నైవేద్యం పెట్టాలి, నేను ఉపవాసంతో ఉండాలి, తిరిగి ఆశ్రమానికి వెళ్ళాలి. ఈసారి అలా కుదరదు, మీరే వండుకోండి అని చెప్పి తను వృక్షం దగ్గర వెళ్ళి అక్కడ నిద్రిస్తాడు.
ఇలాగా రామయ్య తండ్రి కూరగాయలు కోస్తూ, సీతమ్మ తల్లి అన్నం వండుతూ, ఆంజనేయ స్వామి నీళ్లు తెస్తూ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు. చెట్టు చాటు నుంచి గమనిస్తున్న రంగనాథ్ గురువు, శిష్యులు వారంతా చూసి, ఏంటి రంగనాథ్ చెట్టు కింద పడుకున్నాడు, ఎక్కడ సరుకులు అక్కడే ఉన్నాయి అని సరుకులు అక్కడే ఉన్నాయి అని చూస్తుంటారు. వారికి ఏమీ కనిపించదు. గురువుగారు రంగనాథ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి రంగనాథ ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, ఇక్కడ పడుకున్నావు, ఏంటి ఇది అని అంటే, గురువుగారు అక్కడ చూడండి, రామయ్య తండ్రి, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వారి పరిమా పరివారం అంతా వంట చేసుకుంటున్నారు, వారు తినేసి వెళ్ళాక నేను వస్తాను అని అంటాడు. అవునా, ఏంటి రంగనాథ్కి పిచ్చిగాని ఏం పట్టలేదు కదా, ఏంటి రంగనాథ్ నువ్వు మాట్లాడేది, నీకు పిచ్చి ఏమైనా పట్టిందా, పద ఆశ్రమానికి వెళ్దామంటాడు. కాదు నిజంగా గురువుగారు, నేను పిలుస్తా ఆగండి అని, ఓ రామయ్య రామయ్య మీరందరూ కనిపించండి మా గురువుకి నా తోటి శిష్యులకి, వీరికి కనిపించట్లేరంట, నాకు పిచ్చి అనుకుంటున్నారు అని అంటాడు. అప్పుడు రామయ్య చెప్పు రంగనాథ అని వారి పరివారం అంతా కనిపిస్తారు. అప్పుడు గురువుగారికి ఆనంద బాష్పాలు, ఎంత అద్భుతమైన దృశ్యం రంగనాథ, నేను ఎన్ని పూజలు ఎన్ని జపాలు చేసినా కానీ దక్కని అదృష్టం నీ అమాయకమైన మనస్తత్వానికి, సున్నితమైన నిర్మలమైన మనస్సుకి నీకంతటి అదృష్టం లభించింది అని తనని ఆలింగనం చేసుకుంటాడు. కాబట్టి మనలో నిర్మలమైన స్వచ్ఛమైన భక్తిని చూస్తాడు రామయ్య తండ్రి. ఏ భగవంతుడైనా తన భక్తుడి యొక్క నిర్మలమైన ప్రేమని మాత్రమే చూస్తాడు. ఎన్ని బంగారు పువ్వులతో లోపల స్వార్థంతో పూజ చేసినా కూడా దేవుడికి అది పట్టదు. కాబట్టి మనమందరం స్వచ్ఛమైన నిర్మలమైన మనస్తత్వంతో ఆ భగవంతుణ్ణి ఎల్లవేళలా స్మరించుకుంటూ ఉండాలి. అదే మనకు శ్రీరామ రక్ష. మరొకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీకు గనక ఈ ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe.